ఎందుకంటే దేవాలయం అనేది ఆగమశాస్త్రం ప్రకారం వాటిని కాపాడుకోవాల్సిన ధర్మము, ప్రేమ ఉంటేనే వస్తుందండి, లేకపోతే రాదు. నాకు అనిపిస్తుంటుంది, ఏనాడైతే ఆ వేకాళ్ళ మండపం కొట్టేశారో ఆ తర్వాత నుంచి దేశంలో శాంతి లేదండి. ప్రపంచం మొత్తం చూడండి అల్లకల్లోలం అవుతుంది. ఎందుకంటే తిరుమల అనేది వైకుంఠం. మనకి పురాణాలన్నీ చెప్తున్నాయి ఏమనంటే, వైకుంఠాత్ పరమోహ్యేష వెంకటాఖ్యో నగోత్తమ అని. ఆ పర్వతం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వైకుంఠంలో ఉన్న ఆ వైకుంఠమే. అది వైకుంఠం కంటే గొప్పదని కీర్తించారు పురాణాల్లో. అటువంటి వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి ఆ కొండ రెండు కొండలు కూడా కాదు, 7 కొండలు అంతా అయిందే. వైకుంఠం నుంచి తీసుకొచ్చినటువంటి పర్వతం. దాన్ని కాపాడుకోవాలి ధర్మం. మరి ఎన్నో ఉపన్యాసాలు ఎంతోమంది చెప్తున్నా ఎక్కడ ఏ అవయవ లోపం జరిగిందో ఆ అవయవాన్ని అక్కడ పెట్టుకోవాలి అనేది ఎవరు చెప్పరు, దాన్ని కాపాడుకోవాలని చేయరు. చెప్పిన జీయర్ స్వామివారు లాంటి వారిని అప్పట్లో చాలా రకాలుగా అనుకున్నారు. అందుకే స్వామివారు ఒకటే ఆలోచించారు, మనం చేయాల్సింది ఈ పని కాదు, బుద్ధిశాలుని తయారు చేయాలి. చాలామంది అడుగుతుంటారు, ఏమండి ఇది జరుగుతుంటే జీయర్ స్వామి ఎందుకు మాట్లాడరు, ఇది జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు అని. అప్పట్లో ఇన్ని యూట్యూబ్స్ లేవండి, ఇప్పుడు ఎంతమంది వచ్చారండి.
లేవు స్వామి,
ప్రతి వాళ్ళు ఏ చిన్నది వచ్చినా మాట్లాడుతున్నప్పుడు ఇక మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుందా?
మాట్లాడుతున్నా.
స్వామివారు అంటారు, రావాల్సిన విప్లవం జనాల్లో వచ్చింది, మనం వెనక ఉండి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వగలిగితే, ప్రాపర్ ఛానల్ వెళ్తే అది సుఖంగా జరుగుతుంది. మనం బయటకు వచ్చామనుకోండి, ఇప్పుడు వారు లాంటి వాళ్ళు బయట మాట్లాడారు అనుకోండి, మిగతా వాళ్ళందరూ ఛానల్స్ ఎవరు చూడరు కదా, వారు చెప్పేదే ఎక్కువ ఫోకస్ చేస్తారు, అన్ని ఛానల్స్ అవే చూస్తారు. ప్రతి వ్యక్తి దైవం గురించి మాట్లాడాలి.